Jagan కు ఒక అద్భుతమైన ఒక మంచి ఛాన్స్ అయితే వచ్చింది. అదేంటి అంటే ప్రైవేటీకరణను వ్యతిరేకించడం. ఇప్పుడు ఆ మధ్యన స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణను వ్యతిరేకించారు, తర్వాత దానికి ఏదో ప్యాకేజ్ తెచ్చారు, ఇవంతా అయింది. ఇప్పుడు విద్యుత్ ప్రైవేటీకరణ, ఇప్పుడు విద్యుత్ని డిస్కంలని ప్రైవేటు వ్యక్తుల చేతిలో పెట్టబోతున్నారు. పవర్ మీద ప్రైవేటు పెత్తనం పెరగబోతోంది అనేది స్వయంగా ఇప్పటికే యూపీలో, ఉత్తరప్రదేశ్లో రెండు విద్యుత్ డిస్కంలని ప్రైవేటు వ్యక్తులకు అప్పచెప్పేశారట ఆల్రెడీ. దేశవ్యాప్తంగా కూడా అదే చేయబోతున్నారు దేశవ్యాప్తంగా. ఇప్పుడు దాదాపు రేపు తొమ్మిదో తేదీన విద్యుత్ ఉద్యోగుల అందరూ కూడా సంఘాలు రోడ్డెక్కి సమ్మె చేయడానికి సిద్ధపడుతున్నాయి. ఆంధ్రప్రదేశ్ నుంచి కూడా దాదాపు ముప్పై ఐదు వేలకు పైగా ఉద్యోగులు ఆ సమ్మెకు మద్దతు ఇచ్చారు. ఎందుకంటే ఇక్కడ కూడా విద్యుత్ ప్రైవేటీకరణ జరగబోతోంది అనేది విద్యుత్ సంఘాలు, విద్యుత్ ఉద్యోగులు బలంగా నమ్ముతున్నారు. దానివల్ల విద్యుత్ ఉద్యోగులకి నష్టమే, అలాగే వినియోగదారులకు కూడా నష్టమే. ప్రైవేటీకరణ అయ్యిందంటే, ప్రైవేటు వ్యక్తుల చేతిలోకి వెళ్ళింది అంటే వాడిష్టం, యూనిట్ ధర ఎంతైనా పెట్ పెట్టచ్చు. ప్రీపెయిడ్ మీటర్లు ఇప్పుడు మనం సెల్ ఫోన్ రీఛార్జ్ ఎలా చేసుకుంటున్నాం, అలాగే నీకు కావాల్సినంత డబ్బులు ఇచ్చి ముందు కొనుక్కో అంటున్నారు కరెంటు. ఎలాగ సాధ్యం అవుతుంది అది? ఎలా కొనుక్కోగలుగుతారు? కొనుక్కున్న తర్వాత ఇప్పుడు కాల్ ఛార్జెస్ పెంచేస్తున్నట్టు వాళ్ళు కూడా ఏమన్నా పెంచేస్తే రేపొద్దున్న ఏంది పరిస్థితి? ఇదే ఇప్పుడు అతిపెద్ద చర్చ అయితే నడుస్తుంది. ఏది ఏమైనా దీని మీద కనుక ఒక స్టాండ్ తీసుకోగలిగితే జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని కనుక వ్యతిరేకించగలిగితే, మేము వస్తే విద్యుత్తును ప్రైవేటీకరణ చేయనివ్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దానికి వ్యతిరేకిస్తుందంటే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం కూడా దాని మీద స్టాండ్ ఏంటో చెప్పగలుగుతారు. ఇది నిజంగా చాలా కీలక సమస్య అవుతుంది రేపొద్దున, చాలా పెద్ద మేజర్ ఇష్యూ అవుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎవ్వరూ కూడా ఇలా ఇటువంటి వాటిని యాక్సెప్ట్ చేయలేరు, చాలా కష్టం. ఎందుకంటే విద్యుత్ అనేది ఖచ్చితంగా నిత్యావసరం, దాన్ని భారీగా పెంచుకుని పోతాము అంటే ఎవరు కూడా దాన్ని యాక్సెప్ట్ చేయలేరు. సో దీని మీద మరి వైసీపీ ఏమైనా స్టాండ్ తీసుకుంటుందా? ఒక మంచి అవకాశం ఇది వైసీపీకి, ఏమైనా ఉపయోగించుకుంటుందా చూడాలి.